చిన్న పల్లె గ్రామంలో ఉన్న నివసిస్తున్న నేను ఈ భూమి మీద జన్మమెత్తినందుకు భూమాతకు వందనం. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు వందనం. పత్రికి పత్రీజీకి జన్మనిచ్చిన తల్లిదండ్రులకు నా ఆత్మ ప్రణామములు. పత్రీజీకి నా హృదయపూర్వక నమస్కారములు. నాకు ఈ దారికి తెచ్చింది పత్రీజీ. పత్రీజీ అంటే ఏందో నాకు తెలియదు. ఫస్ట్ మొదటిసారి ధ్యానం అనేది నాకు తెలియదు. నా కొడుకు శ్వాసను గమనించు మమ్మీ, నీకు బీపీ షుగరు తగ్గుతుంది అని చెప్పిండు. గోళీలకు తగ్గింది, శ్వాసను గమనిస్తే తగ్గుతుందా అనే దాన్ని సరే నీ మాట ఇంట, అప్పుడు నీకు నేర్పినా ఇప్పుడు నాకు నేర్పుతున్నావు అనుకొని వాని మాట మీద నేను శ్వాసను గమనించిన. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ నెల ఐదో తారీఖు నాడు నా కొడుకు చెప్పిన శ్వాసను గమనించిన. తదుపరి పిఎంసి ఛానల్ అనేది నాకు తెలియదు. పెట్టంగా పెట్టంగా పిఎంసి ఛానల్ అని వచ్చింది. ఆ పిఎంసి ఛానల్లో నా కొడుకు చెప్పిన రీతిగానే గడ్డం ముసలైన ధ్యానం చేసుకుంటూ కూర్చున్నాడు. ఈయన పత్రీజీ అనేది నాకు తెలియదు. అప్పుడే నా కొడుకుకు ఫోన్ చేసి అడిగిన, అరే నువ్వు చెప్పినట్టే ఉన్నాడు బిడ్డ ఒక ఛానల్లా, నేను ఇప్పుడే చూసిన అంటే ఆయన పేరేమో అంటే ఏమో రా ప పాక్షరం మీద ఉందని అడిగిన. పత్రీజ అంటే అవన్న. అప్పటికి ఇప్పటికి రెండు వేల ఇరవై ఏడో తారీఖు ఇరవై నాలుగుల ఇరవై ఏడో తారీఖు ఏప్రిల్ నెలలో నాకు పిఎంసి పరిచయం అయింది. ఆ పిఎంసి ఇంతవరకు కూడా నేను ఎడవలేను. ప్రతి నిమిషం పిఎంసి నా ముందు లేనిది నేను ఏ మాట కూడా మాట్లాడలేను. ఎవరు నాతో మాట్లాడినా పిఎంసికి నాకే స్నేహం. దానివల్ల నేను ఇంత తెలివికి వచ్చిన. పిరమిడ్ అనేది తెలియదు నాకు. ఆ పిఎంసిలో చూసే పిరమిడ్ కట్టాలనే నిర్ణయించుకున్నా. ఇరవై మూడుల వచ్చినప్పుడు అందులో పిరమిడ్ల ధ్యానం చేసుకుంటూ శక్తి స్థల కాడ ధ్యానం చేసుకుంటూ నాకు పిరమిడ్ కట్టడానికి అనుమతి ఇయ్యి అని అడిగిన. అదేవిధంగా ముప్పై ఒకటి నాడు ఇంటికి పోయిన ఇరవై మూడుల ఇరవై నాలుగు పదిహేడు నాడు శంకుస్థాపన చేసిన. మార్చి ముప్పై ఒకటి నాడు ఓపెనింగ్ చేసిన. లక్ష్మీ మేడం చేత ఓపెనింగ్ చేయించిన. అది ఎట్లా జరిగింది, ఏమైంది నాకు తెలియదు, అంతా విశ్వానికే తెలుసు. నా మనసుకి ఏం చెప్పుకున్నా అంటే, నేను ఎంత సంపాదించినా కానీ కొడుకులు బిడ్డలు నా మట్టుకే ఉంటుంది ఇది. ఈ పల్లెటూరు గ్రామంలో ధ్యానం అనేది తెలియదు. ఈ ధ్యానం ఎట్లా తెలియాలి వీళ్ళకు? చెప్తే అర్థం చేసుకుంటలేరు, చెప్తే వింటలేరు.
చిన్నగా మామూలుగా ఒక పిరమిడ్ కడతా, ఆ తద్వారా వాళ్ళే నేను పోయినా పిరమిడ్ ఉంటుంది, వాళ్ళు అవుతుండొచ్చు ధ్యానులు. నిర్ణయించుదాన్ని నా మనసుకు నేను చెప్పుకొని నా కొడుకును ఫస్ట్ అడిగిన, పిరమిడ్ కడదాం బిడ్డ మన ఇంటి మీద అంటే, ఈడెవరు చేస్తారు మమ్మీ, ఎవరికి తెలియదు, కోతుల గురించి కడతావా అన్నాడు. సరే అదృష్టం ఎట్లుంటే పత్రిజ పిలుచుకొస్తాడు వాళ్ళను, కట్టే తీరుతానేనా అని కట్టిన. అదంతా నేను కట్టలేదు, ఆయన చూపించిండు, నేను ఆయన వెనుక నడిచిన. పత్రిజీదే ఇదంతా, నాది ఏం లేదు ఇంట్లో, విశ్వానికే అంకితం. ఇప్పటికీ అప్పటికీ నేను పోయేదాకా కూడా పత్రిజీ దగ్గర, నేను పోయినాక కూడా ఆయన దగ్గరికి పోతా కానీ నేను వేరే చోటుకు పోను.
గట్టిగా చప్పట్లు కొడదాం అనసూయమ్మకి,
పత్రిజీకి నాకు నేను అట్లనే నిర్ణయించుకున్నా. నేను ధ్యానంలోకి వచ్చిన నుంచి నా లో పెదవుల నుంచి బయటకు రాకుండా మా మనసులు అనుకున్నంత మాత్రాన నేను ఏదనుకున్నా అది జరుగు తీరుతుంది. చెడు అనుకోనే అనుకోకూడదు ఏ మనిషి అయినా. ఒకరి మీద కక్ష తీర్చాలని అనుకోవద్దు, అవుతుందని మంచి కోరుకోవాలి, పది మందికి సహకరించే మాట కోరుకోవాలి. అది కోరుకుంటే అవుతుంది కానీ ఇంకోటి కోరుకుంటే కాదు, బాగుపడే మాట కోరుకోవాలి. అదైతే తప్పనిసరి కంటిన్యూ. నాకు ధ్యానంలోకి వచ్చినప్పుడు థైరాయిడ్ ఉన్నది, షుగర్ ఉన్నది, బీపీ ఉన్నది. ధ్యానంలోకి వచ్చినాక ఎనిమిది నెలలకు థైరాయిడ్ గోళీ బంద్ చేసిన. ధ్యానంలోకి వచ్చినాక రెండేండ్లకు షుగర్ గోళీ బంద్ చేసిన. ఇగో ఈ ఏళ్ళటికే బీపీ గోళీ బంద్ చేసిన. చెప్పేసి వచ్చిన శక్తి కాడ ఆఖరి ఈరోజు బీపీ గోళీ నేను వేసుకోనిగా ఏం చేసినా నువ్వే అని చెప్పేసి వచ్చిన. ఇక బీపీ గోళీ బంద్, ఇంతమందిలో చెప్తున్నా బీపీ గోళీ వేసుకోనిగా.
గట్టిగా చప్పట్లు కొడదాం అనసూయమ్మకి. చూశారు కదా ఆ వయసులో
ఇంతకన్నా ఎక్కువ మనకి ఏం కావాలి? మన రోగాలను మనం తగ్గించుకోవాలి. నా జన్మనే శాకాహారి. నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు మాంసాహారం కాదు, నేను మాంసాహారి కుటుంబంలోనే పుట్టిన. మా అత్తగారు ఇంకెక్కువ మాంసాహారి కుటుంబం, కానీ నేను ఒక్కదాన్ని ఈ జన్మ తీసుకున్నా. అది నా పూర్వజన్మ సుకృతం, నా అదృష్టం. నేను శాకాహారిని అయినందుకు, నాకు ఈ ధ్యానం దొరికినందుకు, పత్రిజీ నేను ఏదనుకుంటే అది నా మనసులో చెమట పుట్టినట్టే మాట పుడుతుంది, అది కంపల్సరీ అయి తీరుతుంది.
ఖతర్నాక్ ఉన్నది.
తీరింది, ఇంకా కూడా తీరుతుంది. నేనేం చెయ్యాలనుకున్నా అది శాకాహారి ర్యాలీ చెయ్యాలనుకుంటున్నా.
ఓకే అనసూయమ్మ, చప్పట్లు కొడదాం. చూశారు కదా, వారెవా, అనసూయమ్మకు జై.
ఇగో లక్ష్మీ మేడకు వస్తుంది.